రిటైర్మెంట్ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి, కల్పించాలి. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కల్పించాలి. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ పథకం కల్పించాలి. ఇన్సూరెన్స్ పథకం. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు గుర్తు- ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఆ స్కీమ్ వర్కర్ ప్రభుత్వ ఉద్యోగులుగా కల్పించాలి. ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర, ఆటో రంగానికి సమగ్ర చట్టం చేయాలి. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న పథకం ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. గుర్తించాలి స్కీమ్ వర్కర్లందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి అందరికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేలు కనీస వేతనం గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా స్కీమ్ వర్కర్లని గుర్తించాలి. స్కీమ్ వర్కర్ ప్రభుత్వ ఉద్యోగులుగా. ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా పది కార్మిక సంఘాలు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు తా- రెండు తేదీలు సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ సమ్మె జా- దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జయప్రదమైంది. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కూడా అందరు స్కీమ్ వర్కర్లు అన్ని రంగాలలో సమ్మెలో సమ్మెలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటంటే ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటంటే మీరు పెంచిన నిత్యావసర ధరలు, పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. సామాన్యుడిపై భారం బ- ఎన్ని పరోక్షంగా భారం పడతా ఉన్నాయి. అదేవిధంగా ఈ స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తూ వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందజేయాలనేది, రిటైర్మెంట్ బె- బెనిఫిట్లు కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఇవ్వాలి. లేదా ఈరోజు రిటైర్మెంట్ అయ్యే నాటికి వాళ్ళు ఇస్తున్న వేతనంలో సగం జీతాన్ని ఆ, పింఛనుగా ఇవ్వాలని ప్రధాన డిమాండ్. దీంతోపాటు మధ్యాహ్న భోజన పథకం వాళ్ళకు కూడా మెనూ ఛార్జీలు పెంచాలి, మౌలిక వసతులు కల్పించాలి, గ్యాస్ కూడా ప్రభుత్వం సరఫరా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసంఘటిత కార్మికులకు చట్టం చేయాలనేది, వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ పథకం అమలు చేయాలా. అదేవిధంగా డ్రైవర్లందరికీ కూడా వాహన మిత్ర సౌకర్యం అమలు చేయాలి. ఆటో రంగంకి సమగ్ర చట్టం అమలు చేస్తూ అధి అధికారులు, పోలీసు, ఆర్టీఏ అధికారులు చలానాల రూపంలో వాళ్ళ నుండి వేలాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ చలానాలు, పెంచిన చలానాలు రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలాగే జీతాలు కూడా సక్రమంగా రావటం లేదు.
హ్మ్.
మాకు అదనంగా డ్యూటీలు వేస్తున్నారు. అట్లాగా ఇప్పుడు ఒకటి రెండు తరగతుల వాళ్ళని తీసుకెళ్ళి హై స్కూల్లో కలుపుతున్నారు.
హ్మ్.
మూడు నుంచి ఒకటి రెండు అంగన్వాడీలో కలుపుతాము అని అంటా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది
ఓకే.
కోవిడ్ సమయంలో మేమే సార్ ముందుకు వచ్చింది.
హ్మ్.
గుర్తెరగండి, ముందు మమ్మల్ని గుర్తెరగండి, తర్వాత సంగతి మా బాధలు కష్టాల సంగతి ముందు మమ్మల్ని గుర్తెరగండి.
అవును. హ్మ్.
కోవిడ్ వచ్చినప్పుడు ఒక్క మనిషి బయట తిరుగుంటే వచ్చు సార్. మేము మా ప్రాణాలు తెగించి మేము కష్టం చేసాము.
హ్మ్.
కానీ ఇప్పుడు మమ్మల్ని ఎందుకు సార్ ఈ విధంగా? ఇప్పుడు పని భారం ఎక్కువైంది. దాని తేదీ రెండో తేదీ ఆరు వేల రెండు వందలు వేస్తారు, పదిహేను పద్దెనిమిది తేదీల్లో మరో మూడు వేల ఎనిమిది వందలు వేస్తారు.
హ్మ్.
కానీ చూస్తే జనానికి మేము ఏరియాలో తిరుగుతుంటాం కదా, మీకేమో మా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మీకేం
సభ్యురాలుగా ఉండాలని మాత్రమే చెప్పారు సార్ మాకు. కానీ ఇప్పుడు మాత్రం ఆన్లైన్ వర్క్ చాలా మందికి అసలు చదవటం రాయటం రాని వాళ్ళకి.
హ్మ్. ప్రతి డిపార్ట్ ఒక అబ్బాయికో అదే బాపో పాపో.
ఇప్పుడు పెరిగిన రేట్లు బట్టి వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు.
మాకు కూడా పెట్టినారమ్మా. మేము కూడా అప్పుడప్పుడు ఒకటి రెండు స్కూళ్ళకెళ్ళి.
మేము ఇల్లు చేస్తూ మాకు జీతం ఎంత అంటే సార్ మూడు వేలు చెప్తారు.
మూడు వేలు సార్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అయితే మేము తొమ్మిది సంవత్సరాలు ఫ్రీగా చేసాము, ఒక్క రూపాయి లేకుండా.
హ్మ్.
ఖచ్చితంగా.